వాసి వన్నే తగ్గనటువంటి సార్ వెళ్ళిపోతున్నారా? నాగేశ్వరరావు శ్రీకృష్ణ అవతారం అవతారం తీసినటువంటి, అలాగే మా బిక్కి కృష్ణ గారు సాహితీవేత్త, అందరిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ పుస్తకం పుస్తకం సమరసింహారెడ్డి గారిని సృష్టికర్త కృష్ణ పుస్తకం పుస్తకం బుక్ ఒకటి. గౌరవనీయులు తుమ్మల రంగారావు.
సాహసంతో కూడిన విషయం. కానీ ఎంతో ఆప్యాయతతో మా సోదరులు భగీరథ గారు నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. చాలా కృతజ్ఞతలండి. ఇది పెద్ద గౌరవంగా భావిస్తున్నాను. అంటే అమ్మగారి గురించి మాట్లాడే అంత అంత స్థాయి ఉందా, అంత ఆ వ్యక్తిత్వాన్ని ఆవిష్కరించడం అనేది ఒక మహాప్రయత్నం. ఆయన పేరులోనే ఉంది భగీరథ అనేది. ఆయన ఎంత కృషి చేసి ఎంత శోధించి సాధించవలసిన విషయాన్ని ఆయన చాలా అలవోకగా మనకి అందించారు ఈ పుస్తకంలో. మొన్న ఆయన పుస్తకం ఇచ్చినప్పుడు చదువుతుంటే ఒక ఫ్లో అలా వెళ్ళిపోతూనే ఉండింది. నిజానికి ఇది ఒక బయోగ్రఫీ కన్నా కూడా ఒక హిస్టరీని, మొత్తం చాలా హిస్టరీని ప్రజెంట్ చేశారు. యాక్చువల్లీ ముందు మాటలో మనకి బీరం సుందరరావు గారు, దేవన్న గారు చాలా చక్కగా విశ్లేషించారు. యాక్చువల్లీ ఈ పుస్తకాన్ని ముందు మాట కూడా చాలా అద్భుతంగా ఉందండి. ఏం పట్టుకోవాలి మనం ఆ పుస్తకంలో అనే విషయాన్ని చాలా చక్కగా చెప్పారు. ఇదేంటంటే ఒక పుస్తకం అంతా చదివిన తర్వాత అమ్మగారి గురించి ఆవిడ ఒక దేవి అంశ, అంటే కళామ దేవి, కళామ తల్లి అంటుంటాం మనం, ఒక కళామ దేవి ఆవిడ రూపం దాల్చి ఈ భూమి మీదకి వచ్చారా అంటే రావాలి, ఒక దేవే రావాలి. ఎందుకంటే ఒక యుగ పురుషుణ్ణి పరిచయం చేయడానికి దేవతాంశం ఉన్న ఒక ఘట్టం అక్కడ క్రియేట్ అవ్వాలి. అటువంటి ఆవిడ రావటం, ఆవిడ జీవన విధానం, ఆవిడ పడ్డ కష్టాలు, ఎదుర్కొన్న విధానం, అంటే ఒక ఆత్మవిశ్వాసంతో పట్టుదలతో కోట ఆవిడే కట్టుకున్నారు, కష్టంతో బాటలు ఆవిడే వేసుకున్నారు. అందుకే ఆవిడ ఒక రాణి అయ్యారు. కోటలు బాటలు వేసుకుని తను నిర్మించుకున్న రాజ్యానికి రాణి ఆవిడ. ఇంత కష్టాల్ని అంత చక్కగా, అంటే స్త్రీలకే అర్థమవుతుంది, ఇల్లు బయట కూడా చక్క పెట్టుకోవడం ఎంత కష్టమో అందరికీ తెలుసు, బయటకు వెళ్తున్న స్త్రీలందరికీ కూడా తెలుసు. దాన్ని అంత బాగా మేనేజ్ చేసుకుంటూ నిర్మాణ రంగంలో రావడం అంటే అదేమీ సాధ్యమైన విషయం కాదు. జీవితంలో ఎన్నో కష్టాలు, వారి డాటర్ డాటర్స్ విషయంలో కానీ మనవల విషయంలో కానీ చదువుతుంటే మనకి హృదయం బరువెక్కిపోతుంది. ఇంత కష్టం వస్తే కూడా ఆవిడ ఆవిడ కానీ అనురాధ గారు కానీ వాటిని తట్టుకుని ముందుకు వెళ్ళిన విధానం స్త్రీలందరికీ ఆదర్శనీయమే. ఆ స్త్రీలకి ఉన్న ఒక ప్రత్యేకత నిలబెట్టుకుంటూ ఎంత కాదన్నా కొంత ఈ నిర్మాణ సినిమా రంగం అనేది కొంత పురుషులది ఉంటుంది, పురుషాధిక్యత ఉంటుంది కూడా, న్యాచురల్గానే ఉంటుంది. దాంట్లో నిలబడి వాళ్ళు సాధించి నెక్స్ట్ జనరేషన్కి ఒక రూట్ మ్యాప్ ఎంత బాగా వేశారు, తోటి వాళ్ళని ఎలా కలుపుకుని వెళ్ళారు. ఇవి ఆవిడ దగ్గర నుంచి నేను నాకు అర్థమైంది ఒక నిబద్ధత, శ్రమ.
ఇప్పుడే మాట్లాడను, ఎందుకంటే మీ అందరి చేతిలోకి ఈ పుస్తకం వచ్చి ఉండొచ్చు, లేకపోతే ఈరోజు వస్తుంది కాబట్టి. నా కళ్ళు చూస్తే కాస్త ఎర్రగా ఉంటాయి, వేరే ఏం కారణం లేదు. ఈ పుస్తకం రాత్రి చదివేసరికి ఒకటిన్నర అయ్యింది. ఎందుకంటే నిన్న ఉదయం నేను ఈ పుస్తకాన్ని ఓపెన్ చేశాను, ముందు మాటలు చదివాను, తర్వాత ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో వెళ్ళిపోయాను. రాత్రి భోంచేసి ఎనిమిదిన్నర తొమ్మిదింటికి ఈ పుస్తకం పట్టుకుంటే ఏకబిగిన ఈ మధ్యకాలంలో నేను చదివిన ఇలా అంటే దాదాపు ఫోటోలు తీసేస్తే నాలుగు వందల ఇరవై ఆరు పేజీలు ఉంది ఈ పుస్తకం. ఇలాంటి పుస్తకాన్ని ఏకబిగిన చదివించడం అన్నది భగీరథ గారి గొప్పతనం. ఈ పుస్తకం చదువుతున్నప్పుడు నాకు అనిపించిన రెండు మాటలు మాత్రం మీతో పంచుకుంటాను. అంటే ఒక తెలుగు సినిమా జర్నలిస్టుగా నేను అదృష్టంగా భావించేది ఏంటంటే హెచ్ఎం రెడ్డి గారిని నేను చూడలేకపోయాను. కానీ ఆయన తీసిన భక్త ప్రహ్లాద సినిమాలో నటుడుగా, అంటే బాల నటుడుగా భక్త ప్రహ్లాద పాత్ర పోషించిన కృష్ణారావు గారిని మేము కలిసే ఆస్కారం కలిగింది. రామారావు గారిని సినిమా జర్నలిస్ట్గా నేను ఎప్పుడు ఇంటర్వ్యూ చేయలేదు, కానీ రామారావు గారిని సినిమా రంగానికి పరిచయం చేసిన కృష్ణవేణి అమ్మగారిని కలిసి ఆవిడతో రెండు మూడు సందర్భాల్లో ఛానల్కి కావచ్చు లేకపోతే పేపర్కి కావచ్చు ఇంటర్వ్యూ చేసే అవకాశం నాకు కలిగింది. నాకు అనిపించింది ఏంటంటే ఇందాక మేడం చెప్పినట్టుగానే స్త్రీలకి ఇవ్వాల్సినంత గౌరవం సినిమా రంగంలో ఇవ్వట్లేదేమో అనిపించింది ఈ పుస్తకం చదివిన తర్వాత. ఎందుకంటే కృష్ణారావు గారు కానీ ఇంటూరి కృష్ణారావు గారు రఘుపతి వెంకయ్య గారి శ్రమని గుర్తించి జనంలోకి తీసుకొచ్చి, ఆయన జర్నలిస్టే, తీసుకొచ్చి రఘుపతి వెంకయ్య అవార్డు ప్రభుత్వం ఏర్పాటు చేసేగా ఆయన కృషి చేశారు. అలా రఘుపతి వెంకయ్య అవార్డుని గవర్నమెంట్ ఇస్తూ వస్తూ వచ్చింది, ఇప్పుడు కూడా ఇస్తోంది కూడా, తెలంగాణ గవర్నమెంట్ కూడా ఇస్తోంది. అలాగే రఘుపతి వెంకయ్య లాంటి అవార్డు కృష్ణవేణమ్మ గారి పేరుతో ఎందుకు ఇవ్వకూడదు అని ఈ పుస్తకం చదివిన తర్వాత నాకు అనిపించింది. ఎందుకంటే మహానటుడు రామారావు గారిని, ఘంటసాల గారిని, అలాగే ఎంతోమందిని ఈ తెలుగు తెరకి పరిచయం చేసినటువంటి గొప్ప వ్యక్తి ఆవిడ. ఇంకొక బాధ కలిగింది ఏంటంటే ఈ పుస్తకం చదువుతుండగా రఘుపతి వెంకయ్యనాయుడు అవార్డు పంతొమ్మిది వందల ఎనభైలో పెట్టారు.
కోటలో మహారాణి, కారణ జన్మురాలు. ఆ రోజుల్లోనే ఆమె సింగరు, నటీమణి, ప్రొడ్యూసరు, మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఆయన్ని ఇండస్ట్రీకి పరిచయం చేసిన కారణ జన్మరాలు కృష్ణవేణమ్మ గారు. కృష్ణవేణమ్మ గారు చాలా అందగత్త, చాలా గ్రేట్. ఆమెను గురించి ఇప్పుడు మాట్లాడుకోవటం మన అదృష్టం. అలాగే వాళ్ళ అమ్మాయి ముద్దుల కూతురు మా అనురాధ గారు ఎంత అదృష్టవంతురాలో, ఆమె కడుపున పుట్టింది. నాకు చాలా ఇష్టం అనురాధ గారన్న, వాళ్ళ హస్బెండ్ ఆయన. చెన్నైలో ఉన్నప్పుడు కోటగిరి వెంకటేశ్వరరావు గారితో కలిపి మా కృష్ణవేణమ్మ గారు అనురాధ గారి ఇంటికి వెళ్ళేవాళ్ళం. బ్రహ్మాండమైన భోజనం పెట్టేవాళ్ళు, మంచి హోస్ట్ అనురాధ గారు. అలాగే మా భగీరథ గారు నాకు బాగా ఇష్టం, చాలా జీనియస్ మహానుభావుడు. ఎన్టీ రామారావు గారి జీవిత చరిత్ర రాశారు, అలాగే కృష్ణవేణమ్మ గారి జీవిత చరిత్ర రాశారు. నాగలేదేవి నవల నాకు బాగా ఇష్టమైన నవల. ఇప్పుడే ప్రొఫెసర్ గారు చెప్పారు, ఒక నవలని ఒక యూనివర్సిటీలో పాఠ్యాంశంగా పెట్టడం అనేది చాలా గొప్ప అరుదైన విషయం. అది మా భగీరథ గారికి దక్కింది. ఇంకా చాలా మంచి మంచి నవళ్ళు మా భగీరథ గారి నుంచి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జెంటిల్మెన్ మా భగీరథ గారు, గ్రేట్ జర్నలిస్ట్. నాకు అవకాశం ఇచ్చినందుకు thank you, thank you very much. Thank you sir, thank you, thank you. అలాగే మా ఇక్కడ డివిఎస్ రాజు గారి అబ్బాయి రామారావు గారితో చాలా సినిమాలు చేసిన డివిఎస్ రాజు గారి అబ్బాయి మా చిన్నబాబు ఇక్కడే ఉన్నాడు, మా అశోక్ గారు ఇక్కడే ఉన్నారు, అలాగే పుండరీకాక్షి గారి అబ్బాయి, అలాగే మా కైకాల నాగేశ్వరరావు గారు అందరూ ఉన్నారు. చాలా సంతోషం.
ఈ పుస్తకం రావటానికి ప్రధాన కారకురాలు అనురాధాదేవి గారు. ఆమె ప్రోత్సాహం లేకపోతే ఈ పుస్తకాన్ని నేను రాసేవాడిని కాదు. కృష్ణవేణమ్మ గారు తొలితరం నటి, మహానటి, మహామనిషి. అందుకే ఆమె మీర్జాపురం రాణి అయ్యారు. కాకపోతే ఆమె ఉన్నప్పుడు రాస్తే ఇంకా సంతోషించేవారేమో, అది చేయలేకపోయాము. తర్వాత చాలామంది ఇక్కడ మాట్లాడిన వాళ్ళు నాగలాదేవి గురించి ప్రస్తావించారు. నాగలాదేవి అనే నవల రాయటానికి నాకు పద్నాలుగు సంవత్సరాలు పట్టింది. అంత పరిశోధన చేశాను ఆ నవల్లో. సాధారణంగా కృష్ణదేవరాయల మీద పుస్తకం రాయాలి అనుకుంటారు, కానీ కృష్ణదేవరాయలు రెండో భార్య మీద, నాగలాదేవి మీద నవల రాయాలని ఏ రచయిత అనుకోదు. కానీ నాకెందుకో ఒకరోజు నిద్రపోతున్నప్పుడు నాగలాదేవి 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 అనేది వస్తే వెంటనే లేచాను. ఈ నాగలాదేవి ఏంటి, నాకెందుకు గుర్తుకొచ్చిందని అప్పుడు ఆలోచించటం ప్రారంభించిన తర్వాత రాసిన నవల నాగలాదేవి. ఆ నాగలాదేవిని దేవన్న గారు కృష్ణదేవరాయ యూనివర్సిటీలో పాఠ్యాంశంగా పెట్టారు. నా సాహిత్య జీవితం మీద సెంట్రల్ యూనివర్సిటీలో పరిశోధన జరుగుతుంది. సాయి సుప్రియ అనే అమ్మాయి పరిశోధన చేస్తుంది. తర్వాత ఈ మీర్జాపురం రాణి కృష్ణవేణి నేను రాయటం మొదలుపెట్టిన రోజునే ఈ నవలను, జీవిత చరిత్రను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితోనే ఆవిష్కరించాలని అనుకున్నాను. ఆ సంకల్పం నెరవేరింది. అయితే ఆ పుస్తకంలో ఏముందో నాకు నేను చెప్పుకునే కంటే ఆ పుస్తకం చదివిన మీలాంటి వారు చెప్పటం బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. మీరందరూ వచ్చి ఇంత ఆత్మీయంగా కూర్చోవటం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషమే మరికొన్ని మంచి పుస్తకాలు రాయటానికి దోహదం చేస్తుందని నమ్ముతున్నాను. ఇప్పటి వరకు మీరు ఎంతో ఓపికగా ఉన్నారు. మీ అందరికీ thank you. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉందని చెప్పగానే విజయవాడ నుంచి వచ్చిన నా మిత్రుడు గుమ్మడి గోపాలకృష్ణ గారు ఈ కార్యక్రమ నిర్వహణ తన భుజస్కంధాల మీద వేసుకొని నెరవేర్చినందుకు ముఖ్యంగా గోపాలకృష్ణ గారు మీకు ధన్యవాదాలు చెప్తే చిన్న మాట. Thank you, thank you very much.